Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం మూడు కేటగిరీలుగా విభజించిందనమాట ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను. ముఖ్యంగా చూసుకుంటే L one, L two, L three. ఈ ఎల్ వన్ అంటే ఏంటి, ఎల్ టూ అంటే ఏంటి, ఎల్ త్రీ అంటే ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. చాలామందికి ఈ విషయం తెలియదు పాపం. ఇక ఎల్ వన్ అంటే సొంత స్థలం ఉన్నవారు ఎల్ వన్ కిందికి వస్తారు. అంటే ఇందిరమ్మ ఇండ్లు పథకంలో భాగంగా ఎల్ వన్ అంటే ఎల్ వన్ లబ్ధిదారులు, ఎల్ వన్ లిస్ట్ అంటే మీకు ఆల్రెడీ సొంత స్థలం ఉంటే కనుక అది మిమ్మల్ని ఎల్ వన్ కింద లెక్కిస్తున్నారు. అలాగే ఎల్ టూ అంటే మీకు ఎటువంటి స్థలము లేదు, ఇల్లు లేదు, వీరిని ఎల్ టూ కిందికి తీసుకొస్తున్నారు. అంటే ఉండడానికి అద్దింట్లో ఉంటున్నారు, సొంత ఇల్లు లేదు, సొంత స్థలం కూడా లేదు, వీళ్ళని ఎల్ టూ లిస్ట్ కిందికి తీసుకొచ్చారు. ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉండి కూడా మళ్ళీ కూడా ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారిని ఎల్ త్రీ కేటగిరీలోకి అయితే తీసుకొచ్చారనమాట. ముఖ్యంగా ఇక్కడ ఎల్ వన్, ఎల్ టూ వారికే ప్రాధాన్యత ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఇక ప్రస్తుతానికి ఎల్ వన్ కేటగిరీలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొన్న నారాయణపేట జిల్లాలో మన cm revanth reddy గారు ఇందిరమ్మ ఇండ్లకు శంకుస్థాపన కూడా చేశారు. ఇక మార్చి మూడు లేదా నాలుగు నుంచి కూడా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఇక ఎల్ వన్లో ఉండే వారికి మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి ఇండ్లు అయితే పూర్తిగా ఇవ్వడం అయితే జరిగింది. డెబ్బై రెండు వేల మందికి ఇల్లు అయితే ఇచ్చారన్నమాట తొలి విడతలో. ఇక ఎల్ టూ కేటగిరీ వారికి ఇక్కడ పెద్ద భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఎల్ టూ కేటగిరీ కింద దాదాపు ఇప్పటికే మనకు మూడు లక్షల మంది వరకు కూడా దరఖాస్తు చేసుకున్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. ఇందులో ఎనభై వేల మందికి మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా, అంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇవ్వరా, మనకు ఇల్లు ఇస్తే ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే ఎక్కడ ఇస్తారు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. ఇక ఎల్ టూలో ఉన్నవారికి తప్పనిసరిగా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీకు ఇందిరమ్మ ఇల్లుకు అంటే బెటర్ అయినటువంటిది ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనమాట. గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తున్నారు. ముఖ్యంగా తొలి విడతలో ఎనభై వేల మందికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. మరి ఈ లిస్ట్లో పేరుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఎక్కడికి వెళ్తే తెలుస్తుంది, మీ ఫోన్లో ఏమైనా మీరు చెక్ చేసుకోవచ్చా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి అనే వివరాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ప్రతి చిన్న అప్డేటు కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, అంటే వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కిందనే ఉంది ఈ విధంగా లైక్ బటను, దానిపైన నొక్కితే చాలు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కానీ, లేకపోతే రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ ఇలా ఎన్నో పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేయాలి. మీతో పాటు మరొక పది మందికి ఈ సమాచారం అనేది చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కుడి పక్కన కింద ఉంటుంది, దానిపైన నొక్కండి, నల్ల కలర్లో ఉంటుంది. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకొక నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా ఎల్ టూ లిస్ట్లో ఉన్నటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులను మూడు కేటగిరీల కింద లెక్క పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. మనం ముందే చెప్పుకున్నట్లు ఎల్ వన్ అంటే మనకు సొంత స్థలం ఉన్నవారు, ఎల్ టూ అంటే స్థలము లేదు ఇల్లు లేనివారు, ఇక ఎల్ త్రీ అంటే ఆల్రెడీ ఇల్లు ఉన్నా కూడా మళ్ళీ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్న వారు ఎల్ త్రీ కిందికి వస్తారు. ఈ విధంగా మూడు కేటగిరీల కింద గుర్తించిందనమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక ఈ ఎల్ వన్లో ఉన్న వారందరికీ కూడా ఆల్రెడీ సర్వే చేశారు. ఈ సర్వేలో మనకు వాళ్ళకు సొంత స్థలం చూపిస్తే అక్కడ జియో ట్యాగింగ్ చేశారు. ఇక్కడ ఇవన్నీ కూడా పూర్తి చేసుకుని ఒక లిస్ట్ అనేది తయారు చేసి ఎల్ వన్ కింద అర్హులను గుర్తించి మొదటి దశలో నియోజకవర్గానికి మూడు వేల రెండు వందల ఇండ్లు చొప్పున మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొలి విడతలో డెబ్బై రెండు వేల మంది లబ్ధిదారులకు ఈ యొక్క ఎల్ వన్ కింద మనకు ఇంటిని అయితే మంజూరు చేశారు. ఇక మన cm revanth reddy గారు మొన్నటి రోజున నారాయణపేట జిల్లాలో కూడా ఈ యొక్క ఇళ్లకు శంకుస్థాపన చేశారు. ఈ ఇండ్లను మొదలు పెట్టాలని కూడా ఆయన సూచించడం జరిగింది. ఇక సొంత స్థలం ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. ఇక విడతల వారీగా ఇస్తారు ఈ డబ్బులు. అంటే మీరు పునాది వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు, తర్వాత గోడలు కట్టినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు, తర్వాత స్లాబ్ వేసినప్పుడు, మోల్డింగ్ వేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు, తర్వాత మీరు ప్లాస్టరింగ్ చేసినప్పుడు లక్ష రూపాయలు ఇస్తారు. ఇక ఇల్లు టోటల్గా పూర్తి అయిపోయిందన్న తర్వాత మీకు మరొక లక్ష ఇచ్చి ఐదు లక్షల రూపాయలను కంప్లీట్ చేస్తుందన్నమాట. ఇక అందులోనే మనకు ఈ ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి దాదాపు ఎనిమిది ట్రాక్టర్ల ఇసుకను కూడా తెలంగాణ ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది. అలాగే తక్కువ ధరకే సిమెంటు మరియు స్టీల్ కూడా అందిస్తుంది, అంటే కమ్మి కమ్మి కూడా అందిస్తుంది అనమాట. కాబట్టి ఇబ్బంది లేకుండా లబ్ధిదారులు ఐదు లక్షల రూపాయలు అంటే తక్కువ అమౌంట్ ఏం కాదు, ఒక చిన్నపాటి ఇల్లు అనేది మనం నిర్మించుకోవచ్చు. మనకి ఇక్కడ నాలుగు సెంట్లేమో నాలుగు సెంట్ల స్థలంలో మనం ఇల్లు నిర్మించుకోవాలని కూడా తెలంగాణ ప్రభుత్వం కండిషన్ పెట్టింది.
ఇక ఎల్ వన్ లబ్ధిదారులకు ఇల్లు శాంక్షన్ అయిపోయాయి, వాళ్ళు ఇంటి నిర్మాణం మొదలు పెట్టాలని కూడా ప్రభుత్వం చెబుతోంది. ఇక మీరు ఇంటి నిర్మాణం మొదలు పెట్టేటప్పుడు ఏదైతే ముగ్గు వేసుకుంటారో ఆ ముగ్గు వేసుకునేటప్పుడు మీరు హౌసింగ్ అధికారులను పిలిపించుకొని మీరు జియో ట్యాగింగ్ అనేది చేయించుకోవాలంటే ఒక ఫోటో తీస్తారు, మిమ్మల్ని అక్కడ నిల్చోబెట్టి మీ స్థలంలో అక్కడ ఒక ఫోటో తీస్తారు, లక్ష రూపాయలు మీకు డబ్బులు వచ్చేస్తాయి. అప్లోడ్ చేసిన వెంటనే బిల్లు రూపంలో మీకు లక్ష రూపాయలు వస్తుంది. మీరు ఎంచక్క పని అనేది స్టార్ట్ చేయండి. ఇది ఎల్ వన్కి సంబంధించి. ఇక ఎల్ టూ కేటగిరీ వారికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే చెప్పింది. అంటే వీరికి ఎల్ టూలో ఉన్న వారికి స్థలము లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, పాపం ఈ అద్దింట్లో ఉంటున్నారు, ఇల్లు కిరాయి ఇంట్లో ఉంటున్నారు. మరి కిరాయి కట్టుకోవాలి కదా ప్రతి నెల. దానికోసం ఏంటంటే వీళ్ళను ప్రత్యేకంగా గుర్తించి తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే వీళ్ళకి ఏదో ఒక రూపంలో మనకు ఎల్ టూ కింద ఉన్న వారికి మనం ఇండ్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని ప్రభుత్వమే ఏదైతే గతంలో మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్నాయి, కొన్ని చోట్ల అలాగే ఖాళీగా ఉన్నాయన్నమాట, కొన్ని చోట్ల కేటాయించడం జరిగింది కొంతమందికి. ఇక కొన్ని చోట్ల అలాగే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా సూపర్గా కట్టారు, ఇబ్బంది లేదు. మనకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే ఎల్ టూ కేటగిరీ కింద అప్లై చేసుకున్న వారి సంఖ్య కూడా ఇక్కడ భారీగా ఉంది. మూడు లక్షలకు పైగా దరఖాస్తులు వచ్చాయంటే ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్లు పథకం ద్వారా ఎల్ టూ కేటగిరీ అంటే స్థలం లేని వారికి మాకు స్థలంతో పాటు ఇల్లు ఇవ్వండి అని చెప్పి అంతమంది దరఖాస్తు చేసుకుంటే ఇందులో తొలి విడతలో ఎనభై వేల మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కూడా ఎక్కడెక్కడైతే ఖాళీగా ఉన్నాయో, అంటే ఏ జిల్లాల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఖాళీగా ఉన్నాయో ఆ ఖాళీలు ఉన్న చోట ఈ ఎనభై వేల మందిని సర్దుబాటు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది తొలి విడతలో ఈ ఎల్ టూ కేటగిరీ వారు. కాబట్టి ఎల్ టూ లిస్ట్లో ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీ హౌసింగ్ అధికారులను కనుక్కోండి, మీకు ఎక్కడిస్తారు ఇల్లు ఏంటనేది వారు చెప్పడం జరుగుతుంది. హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగితే మీ ఎండిఓ కార్యాలయాల దగ్గర ఉంటాయి ఆఫీసులు, అక్కడ మీరు వెళ్ళి కనుక్కొని ఈ లిస్ట్లో మీ పేరుంటే కనుక ఎల్ టూ కేటగిరీలో మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఈ విధంగా లబ్ధిదారులకు డబ్బులు మనకు ఇల్లు అయితే ఇస్తున్నారు. ఇక ఎల్ త్రీలో ఉన్న వారికి చాలా కష్టం అండి, ఎందుకంటే మనకి ఎంత కూడా ఆన్లైన్ సిస్టమ్ కదా. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఇల్లు ఉన్నా కూడా ఎప్పుడో ఇరవై ఏళ్ళ ముందు వచ్చింది మాకు ఇల్లు, మళ్ళీ ఇప్పుడు మాకు ఇల్లు ఇస్తారా, మా పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, మాకు మా బిడ్డలకు పెళ్ళిళ్ళు అయినాయి, మరి మాకు ఇల్లు కావాలి కదా అని చెప్పి చాలామంది దరఖాస్తు పెట్టుకున్నారు. మరి వాటిపైన అయితే ఇంతవరకు ప్రభుత్వం ఎల్ త్రీ లిస్ట్లో ఉన్న వారి గురించి అయితే ఎక్కడా కూడా ఇప్పటి వరకు స్పందించలేదు. మరి ఎల్ త్రీ కేటగిరీ ఉన్న వారికి ఎప్పుడు ఇల్లు శాంక్షన్ చేస్తారనేదే క్లారిటీ అయితే లేదనమాట. ప్రస్తుతానికి ఎల్ వన్ ఎల్ టూ ఇండ్లు మొదలైనాయి, వీరికి అందరికీ కూడా పైసలు వస్తాయి, వీరికి ఇండ్లు కట్టించిస్తారు. ప్రభుత్వమే ఇలా మంచి చేస్తూ ముందుకెళ్తుంది అనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎల్ టూ లిస్ట్లో ఉన్నవారు ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని మీకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా ఇవ్వరా అనేది తెలుసుకోండి, మీ యొక్క అధికారులను అడిగి తెలుసుకోండి. ఇది మనకు. అలాగే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్టేటస్ కూడా ఉంది, అది అంతగా వర్క్ కావట్లేదు, ఎవరెవరో చెప్తున్నారు కానీ అది వర్క్ అవ్వట్లేదు, అందులో చూపించడం కూడా లేదు. కాబట్టి మీరు అది వదిలేయండి. మీరు నేరుగా అధికారులను వెళ్ళి తెలుసుకోండి. మీ మండలంలో ఆఫీస్ ఉంటుంది, హౌసింగ్ ఆఫీస్, అక్కడికి వెళ్ళి మీరు ఈ ఇందిరమ్మ ఇల్లు మాకు వచ్చిందా లేదా, మాకు మేము ఎల్ వన్ లిస్ట్లో ఉన్నాం, మాకు ఎల్ టూ లిస్ట్లో మా పేరుందా లేదా అనేది తెలుసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అధికారులు అయితే అక్కడ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.